మనం దీని గురించి చెప్పాను కదా. నాకు అది వాళ్ళు
ఫ్రీ హోల్డ్
వాళ్ళు తెలిసి వచ్చింది.
అంతే.
ఫారం కూడా.
ఇవ్వండి, తీసుకుంటారు.
వెరిఫికేషన్ చేస్తే చేసే అవకాశం ఉంది.
అది ఓపెన్ కాదు కదమ్మా, సీల్ కూడా.
వాళ్ళు
రిజిస్ట్రేషన్ ఇబ్బంది మీకు వల్ల చెప్పాలి, మీకు సబ్ రిజిస్టర్
తెలుగు అనుకుని మాట్లాడాలి. మళ్ళీ మీరు దాంట్లో 1 అడుగు మళ్ళీ
మీకు చెప్తుంటే అర్థం కావడం లేదయ్యా.
నలుగురు ఉండే పెళ్ళిలో ఒక పెళ్ళి కూడా ఉంటుంది.
నిన్నే గత ప్రభుత్వంలో చేసిన ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్స్ కానీ, ఇనామ్స్ కానీ, డాటెడ్ ల్యాండ్స్ కానీ ఈ గవర్నమెంట్లో రీవెరిఫికేషన్ జరుగుతూ ఉంది.
Okay sir.
అది 3 నెలలు పట్టచ్చు, 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు.
అదే క్లీన్ చేస్తే
అది అయ్యేదాకా ఇవన్నీ ఫ్రీ చేసినాయి అంతే.
క్లీన్ చేసి
దానికి ఆ ఎంట్రీ దానికి ప్లస్ బలం అది.
అదే.
మీరు అది తీసే తీసే అంటారు.
అదే.
తీయని మేము పెట్టింది కాదు, మేము తీసేది కాదు.
Okay sir.
CCL ఆఫీస్లో డేటాబేస్లో పెట్టేది.
అంతా ఒకసారి అది వస్తే
అది పోదు, అది అట్టే ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఎలక్షన్ ఉంది. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకో. నువ్వు కూడా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవాలి. రెవెన్యూ సదస్సులు కలిగిరి మండలంలో జరుగుతున్నాయి. ఇంతవరకు 7 రెవెన్యూ గ్రామాల్లో పూర్తయినాయి. 156 పైగా ప్రస్తుతానికి అర్జీలు రావడం అనేటువంటి జరిగింది. మేము ఈ నెలాఖరు వరకు, వచ్చే నెల 8వ తేదీ వరకు కూడా ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరిపి ప్రజలకు రెవెన్యూ విషయాల్లో ఉన్నటువంటి సమస్యలపైన వినతి పత్రాలు స్వీకరించి వాటన్నిటిని కూడా ఆన్లైన్ చేసి వాళ్ళకి రసీదులు ఇచ్చి 3 నెలల లోపల ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని ప్రభుత్వం నిశ్చయించినందువల్ల ఆ టైం బౌండెడ్గా మేమంతా కూడా పనిచేసి ఈ రెవెన్యూ సమస్యలన్నీ కూడా పరిష్కరించేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, ఈ అవకాశాలని ప్రజలందరూ కూడా వినియోగించుకొని రెవెన్యూ సబ్జెక్ట్స్లో కానీ, రెవెన్యూ రికార్డుల్లో కానీ, భూముల విషయంలో కానీ వాళ్ళకున్నటువంటి సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.